హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి 5 నెలలు 6 నెలలు కలిపి ఉండే పొట్టేళ్ళు 40 పిల్లలు అయితే మనకి ఉన్నాయి. ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్ చిత్తూరు దగ్గర నుంచి అయితే వచ్చారు. మన అన్నకి నేను వాట్సాప్లో వీడియో పెట్టాను. వీడియోలో పిల్లలు చూసి అన్న వెంకీ ఇవి మనకు నచ్చావి, ఈ పిల్లలు అయితే మనకు కావాలి, నేను వస్తాను ఇప్పిస్తావని అడిగారు. ఓకే అన్న, మీరు వచ్చారంటే నేను ఖచ్చితంగా మాట్లాడైతే ఇప్పిస్తానని చెప్పాను. మన విలేజ్కి అయితే మన అన్న వాళ్ళు అక్కడి నుంచే బైక్ 2 వీలర్లు అయితే వచ్చారు మన విలేజ్కి. మన విలేజ్ నుంచి అక్కడ పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇవి నేను చెప్పాను అన్న వాళ్ళకి, జతల పరంగా తీసుకోండి, లైవ్ వెయిట్తో వద్దు అని చెప్పాను. మన అన్న వాళ్ళు సరే జతల పరంగా మాట్లాడు వెంకీ అన్నారు. అన్న వాళ్ళు రైతు వచ్చేసి మనకి 17,000 చెప్పాడు. ఇక్కడ మేము 14,000 నుంచి 15,000 దాకా అడిగారు. ఫైనల్గా ఇంకొక 500 వేస్తే అతను రైతు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. కానీ అన్న వాళ్ళు ఏం ఆలోచించారు, నేను చెప్పినట్లు వినకుండా ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో మాట్లాడే వెంకి, లైవ్ వెయిట్తో మేము తీసుకుంటాం, మాకు 15,000 లోపల వస్తాయి అనే అంచనాతో వాళ్ళైతే అడిగారు. నేనైతే చెప్పాను అన్న లైవ్ వెయిట్తో తీసుకుంటే ఖచ్చితంగా మీకు 16,000 పైన వస్తుంది అమౌంట్, కాబట్టి అర్థం చేసుకోండి, వీలున్నందుకు జతల పరంగానే బెస్ట్ అని చెప్పాను. కానీ మన అన్న వాళ్ళు నేను చెప్పిన మాట అయితే వినకుండా లైవ్ వెయిట్తో మాట్లాడమను. నేను లైవ్ వెయిట్తోనే ఆ 350తో అయితే లైవ్ వెయిట్తో మాట్లాడాను. ఒక్కొక్క పిల్లకి లెస్గా అంటే ఎందుకంటే ఇక్కడ ఉదయాన్నే అయితే లెస్ ఇవన్నీ అడగాల్సిన అవసరం లేదు. లైవ్ వెయిట్తో ఎప్పుడైనా సరే తీసుకునే వాళ్ళు ఉదయం టైంలోనే తీసుకోండి బ్రదర్, ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఎప్పుడైతే తీసుకోవద్దు, ఎందుకంటే మేస్ ఉంటాయి, నీళ్ళు దాగుంటాయి, లైవ్ వెయిట్ ఎక్కువ వస్తాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ అన్న కూడా చెప్పాడు ఒక్కొక్క పిల్లకి ఎంత ఆ లైవ్ వెయిట్ వస్తుంది వెంకి, నేను ఇంటికి వెళ్ళినాక కాటా పెట్టిన తర్వాత మీకు పంపిస్తాను అన్నాడు. నాకు ఫోన్లో చెప్పాడు. పెద్ద పిల్ల అయితే మనకి 3.5-4 కిలోలు తగ్గింది వెంకి, చిన్న పిల్లలు అయితే మనకి 2 కేజీలు 2.5 3 కిలోలు అలా తగ్గాయని చెప్పాడు. ఒకసారి మనం అన్నతో అయితే మాట్లాడదాం. అన్నతో మన ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ఊరు, అన్ని పూర్తి డీటెయిల్స్ అన్నతో మాట్లాడదాం ఒకసారి అయితే. ఏంటో ఒకసారి చెప్తారా?
నా పేరు లోక్నాథ్ నాయుడు అండి.
మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు?
నేను చిత్తూరు డిస్టిక్ ఐరాల మండల్ పాటూరు దగ్గర పెరేగారిపల్లి నుంచి వచ్చానండి. సో నేను ఈ పొట్టేల పిల్లల కోసం వచ్చాను.
అమ్మవారు
మన వెంకీ ఉన్నాడు కదా, వెంకీ వీడియోస్ చూసి వచ్చాను. వెంకీ ఏంటంటే మాకు ఉరువుల చొప్పున తీసుకోండి, జతల చొప్పున తీసుకోండి అంటే మేమే పట్టుబట్టి లైవ్ వెయిట్ తీసుకున్నాం. ఆ లైవ్ వెయిట్ అనేది ఈవినింగ్ తూకం వేసామంటే బాగా గడ్డి మేస్తున్నాయి అవి. దానికోసం గాను ఒక అనిమల్ మీద 3 కేజీలు మైనస్ చేసేటట్టుగా మాట్లాడుకున్నాం. తూకం వేస్తే మొత్తం మీద మాకు 40
1062
40 పొట్టేళ్ళు వచ్చి 1062 కేజీలు వచ్చినాయి.
టోటల్ 40 పిల్లలు.
టోటల్ 40 పిల్లలు. సో మాకేంటంటే 4 3 12, 120 కేజీలు లెస్ చేసిన తర్వాత నాకు 942 కేజీలు వచ్చింది.
900
942 కేజీలకు మేము కట్టామండి. సో అదేవిధంగా ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో ఫార్మర్స్ లైవ్ వెయిట్ తీసుకుంటే మంచిదా, లేదు జతల చొప్పున తీసుకుంటే మంచిదా అనేది రేపు పొద్దున్న నేను మళ్ళీ వీటిని తూకం వేస్తానండి. నాకు ఎంత మైనస్ అయింది, మనకు 3 కేజీలు తగ్గిందా, 4 కేజీలు తగ్గిందా, 5 కేజీలు తగ్గిందా అనేది ఒక మెసేజ్ ఇస్తాను. దాన్ని బట్టి నెక్స్ట్ ఎవరైతే ఫార్మర్స్ కొనాలనుకుంటున్నారో వాళ్ళు దాన్ని అనుసరించి కొనండి. సో మనం వెంకీ కూడా ఏంటంటే ఇంతవరకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు, ఆ ఎక్స్పీరియన్స్ నేను ఇప్పుడు పంచుతాను. సో వెంకీ కూడా ఫార్మర్స్తో మాట్లాడడానికి ఎంతైతే మనం ఈవినింగ్ తూకం వేసుకుంటే మేత మేసి ఉంటాయి కాబట్టి ఎంతైతే లెస్ చేయాలన్నటువంటి ఒక భావనకు వస్తామండి. ఇది మీరు తెలియపరుస్తున్నాం. మేము ఇక్కడ
కమ్మువారిపల్లి,
కమ్మవారిపల్లి నుంచి ఎత్తామండి.
అనంతసాగరం మండలం కమ్మవారిపల్లి విలేజ్.
ఏది
అనంత్
అనంతసాగరం మండలం కమ్మవారిపల్లి విలేజ్.
అనంతసాగర్ మండలం కమ్మవారిపల్లి విలేజ్ నుంచి ఎత్తామండి. సో ఒక రైతు దగ్గరనే ఎత్తాం. కేజీ వచ్చి 350 రూపాయలు లైవ్ వెయిట్ అండి. అది పరిస్థితి.
కేజీ 350తో తీసుకున్నాం.
350 రూపాయలు తీసుకున్నాం.
నా మొత్తం టోటల్ 40 పిల్లలు మనకి 1062 కిలోలు వచ్చింది.
సో
లెస్ చేసి 120 కిలోలు అయితే మనం తీసాము.
1062 కేజీలు వచ్చింది. అవునవును,
రేపు మార్నింగ్ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు 40 పిల్లలు లైవ్ వెయిట్ అంటే మనకి ఒక పిల్లకి ఎన్ని కిలోలు లెస్ అవుతుంది అంటే నెక్స్ట్ మన అన్న వాళ్ళకి వచ్చినప్పుడు నాకు అంటే లైవ్ వెయిట్తో ఇప్పించున్నాను కానీ లెస్ అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు కాటా పెట్టి నాకైతే పూర్తి డీటెయిల్స్ చెప్పలే.
లెస్ అవుతుంది, అది నేను ఖచ్చితంగా చెప్తాను.
ఎంత అంటే మార్నింగే వేసి పంపించున్నాను, వీలున్నంత వరకు మార్నింగే పంపించాను, డిఫరెంట్ రాకపోవచ్చు.
మార్నింగ్ వేస్తే పెద్దగా వెయిట్ డిఫరెన్స్ రాకపోవచ్చు. సో మేము ఈవినింగ్ వేసాం కాబట్టి మార్నింగ్ అయితే 100% డిఫరెన్స్ అయితే వస్తుంది. ఎంత డిఫరెన్స్ వస్తుందని మేము మీకు ఇంటిమేషన్
రేపు మార్నింగ్ మీరు చెప్పిన తర్వాతే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను brother.
100% అండి, 100%.
Okay brother, okay, thank you.
Okay, thank you.
ఒక్క నిమిషం, మనం ఏ విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం?
అనంతసాగరం మండలం కమ్మవారిపల్లి విలేజ్, ఈ చిత్తూరు దగ్గర. ఎవరన్నా పెరయ్య గారిపల్లికి వెళ్తున్నాము.
Peregaripalli.
తరాయిగరపల్లి.
Up and down 400 kilometres వస్తుంది. 7500 charge చేస్తాం.
7500 అయితే మనకి ట్రాన్స్ఫర్. అప్ అండ్ డౌన్ వచ్చేసి మనకి ఎంత పడుతుంది?
7500. 400 కిలోమీటర్లు వస్తుంది.
400 కిలోమీటర్లు వస్తుంది. ఓకే, ఇంకెవరైనా వచ్చినప్పుడు కూడా మనకి మన subscribers చూసి వెళ్ళండి, ఓకేనా?
చాలా తక్కువకి వెళ్తున్నాము.
ఓకే. మన కిలోమీటర్కి ఎన్ని రూపాయలు పడుతుంది? అది కూడా ఆయన చాలామంది అడుగుతున్నారు కదా, కిలోమీటర్కి ఎంత ఛార్జ్ చేస్తున్నాం?
మామూలుగా అయితే 20 రూపాయలు తీసుకుంటున్నాము. అన్న వాళ్ళది హైవే టు హైవే బాగుందని చెప్పి 19 రూపాయలు తీసుకుంటాం.
19 రూపాయలు అయితే తీసుకుంటున్నాం. ఓకే అయితే, ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.